హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా గడిచింది ఏంటి అనేది వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. అలాగే ఇది చాలా మంచి రెసిపీ కూడా చేస్తున్నానండి. మటన్ మటన్ బిర్యానీ అనమాట. మటన్ బిర్యానీ చేయాలంటే పెద్ద ప్రాసెస్, చాలా కష్టమని అందరూ అనుకుంటారు. కాకపోతే కుక్కర్లో ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మార్నింగ్ నుంచి నా daily routine, night daily routine, night వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంది ఏంటని మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పోహా చేశాను. అదే మేమైతే అటుకులు ఉప్మా అంటాము. పిల్లలకైతే చేశాను, పలుకులు వేసి చేస్తే చాలా ఇష్టంగా తింటారని అలా అయితే చేసి ఇచ్చాను. ఇంకా మధ్యాహ్నం మాకు లంచ్లోకి చెప్పాను కదా మటన్ బిర్యానీ. కాకపోతే నేను వీడియో నొక్కడం నొక్కకుండా వీడియో తీసేసానండి, అందుకే మళ్ళీ మీతో షేర్ చేస్తున్నాను. ఇందులోకి మసాలా, మటన్ బిర్యానీకి మసాలా ఫస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. మటన్కి పెరుగు ఒక టూ స్పూన్ పెరుగు, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే దీనికి బిర్యానీకి మనం ఏ మసాలా వేస్తాం అది ఇందులోనే వేసేస్తున్నాను. పులవ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకులు, అలాగే కొంచెం అంటే కొంచెం మీ గసగసాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ పక్కన పెట్టుకున్న పేస్ట్ని అదే మటన్ నీట్గా వాష్ చేసుకున్నాం కదా, ఆ మటన్లోకి వేసేసి ఉప్పు, కారం, మసా ఈ మసాలా అన్నీ బాగా మటన్కి పట్టేటట్టు బాగా కలుపుకోండి. మటన్కి ఏంటంటే ఈ మటన్కి కొంచెం తొందరగా పట్టదు, ఎందుకంటే మనం బయట షాపుల్లో కొన్ని కొన్ని మటన్ ఏంటైతే మటన్కి అనేది స్కిన్ లేకుండా ఉంటుంది. ఇది అందరూ కలిసి దగ్గరుండి మా షాప్లో, అంటే మా ఆయన దగ్గర షా ఆ షాప్లో అందరూ కలిసి చేసుకుందనమాట. ఇది అందుకు కొంచెం స్కిన్తో ఉంది, దీన్ని దూపుడు పోతే ఏదో అంటారంట, నాకు అయితే ఐడియా లేదు. కాకపోతే అందుకు ఇది బాగా కలుపుకోండి. బాగా కలిపి ఒక టూ అవర్స్ అయితే పక్కన పెట్టుకోండి. ఈ టూ అవర్స్ బాగా అనేది మటన్ అనేది బాగా నానుతుంది అనమాట. ప్రతి ముక్కకి గ్రే అంటే ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత మరి మనం ఎందరిలోకి అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ కుక్కర్లోకి మూడు యాలకులు, అలాగే మూడు బోల రెండు పులవ పూలు, మూడు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ బాగా ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఇది ఉల్లిపాయలు అన్ని ఉల్లిపాయలు కూడా కలర్ బాగా చేంజ్ అవ్వాలి. బాగా చేంజ్ అయిన తర్వాత అప్పుడు మనం మటన్ ఇందాక మసాలాలన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసుకోవాలి. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను, మటన్ మసాలా కూడా వేసుకోవాలండి. ఇవంతా వేసేసి బాగా కలిపి ఒక టూ అవర్స్ అయితే ఖచ్చితంగా పక్కన పెట్టుకోవాలి. అలాగే కొంచెం నిమ్మకాయ కూడా వేసుకుంటే ముక్క అనేది తొందరగా ఉప్పు కారం పీల్చుకుంటుంది అనమాట. ఇవంతా బాగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మసాలా ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు ఈ మటన్ కూడా అందులో వేసేసాను. అంటే కొంచెం వాయిస్ అటు ఇటు ఎందుకు అవుతుందంటే మా వాళ్ళు కొంచెం డిస్టర్బెన్స్ చేస్తున్నారనమాట, అందుకు నాకు కొంచెం అటు ఇటు వాయిస్ అయితే అవుతుంది. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఈ మటన్ వేసేసుకోవాలి. ఈ మటన్ వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మటన్ అనేది నీట్గా ఫ్రై అవ్వాలి. చూసారు కదా, అంత ఆయిల్ అంతా పైకి తేలి అలాగే వాటర్ అది వచ్చి బాగా వచ్చి మటన్ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఏం చేస్తానంటే ఈ మసాలా అంతా కలిపి పక్కన పెట్టుకున్న ఆ గిన్నెలో కొంచెం మసాలా ఉంది కాబట్టి అందులో మళ్ళీ వాటర్ వేసేసి మరొకసారి అలాగా తిప్పేసి నేను మటన్కి ఎంతైతే అవసరమో అంత వాటర్ అనేది వేసుకుంటాను. అంటే ఎంతవరకు ఉడకాలి అనుకుంటే అంతవరకు. నేనైతే ఒక టూ ఈ గ్లాస్తో ఒక రెండు మూడు గ్లాసుల వాటర్ అయితే వేసాను. వేసేసి మనం నేనైతే ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే పెట్టానండి. అంటే మేక కొంచెం మనకి ఎలా అంటే మేక కొన్ని ముదర్లువి లేతవి అని ఉంటాయి, కొన్ని తొందరగా ఉడికిపోతుంది, మటన్ కొంత లేటుగా ఉడుకుతుంది. అందుకు చూసుకొని ఏదైనా ఏ మటన్ అయినా కనీసం నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోవాలన్నమాట. అలా కుక్ అయినంత వరకు కుక్ చేసి అప్పుడు నేను తీసుకునే రైస్కి ఎంతైతే వాటర్ సరిపోతుందో మళ్ళీ అంత వాటర్ వేసేసుకొని ఈ రైస్ అనేది వేసుకోవాలి. నేను నార్మల్ రైస్తోనే బిర్యానీ చేస్తానండి, బాస్మతి రైస్ ఏం వాడలేదు. ఎలా అంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసాను. అదే మీకు బాస్మతి రైస్ అయితే గ్లాసుడికి గ్లాసున్నర వాటర్ వే సారీ గ్లాసుడికి గ్లాసుడు వాటర్ వేసుకుంటే చాలు. చక్కగా ఒక టూ విజిల్స్లో మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఏ బిర్యానీ అయినా ఇలాగ ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మటన్ బిర్యానీ అనేది దమ్ బిర్యానీ సరే ఎలా చేయాలో, మటన్ కీమా బిర్యానీ ఎలా చేయాలో నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా మీకు పోస్ట్ చేస్తాను. మటన్ అనేది కొంచెం రిచ్గా నడుస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువగా దాన్ని దాని జోలికైతే మేము వెళ్ళమన్నమాట. చికెన్ చేపలు వాటికైతే ఎక్కువగా వెళ్తాం కానీ మటన్ అనేది కొంచెం కాస్ట్లీ ఐటెం కాబట్టి కాస్త దూరంగా ఉంటాము. ఇంకా అలా అందరూ కలిసి చేసుకుంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం కర్రీ చేసుకున్నా కొంచెం బిర్యానీ చేసుకోవడానికి అలా ఉంటుందని చెప్పేసి ఇంకా ట్రై చేస్తాను. మటన్ బిర్యానీ సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి, చాలా చాలా బాగా వచ్చింది. కుక్కర్లో నా నేను చెప్పిన మెథడ్లో చేస్తే కనుక మీకు ఈజీగా అయిపోతుంది, పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదు. కాస్త మాత్రం మరీ మరీ చెప్తున్నాను, మనం రైస్ వేసేటప్పుడే మటన్ ముక్క అనేది ఉడికిందో లేదో చూసుకోండి. ఇన్ కేస్ ఉడకపోతే మళ్ళీ వాటర్ వేసి ఏదైనా నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోవాలి. అది ఉడికిన తర్వాత మనకు రైస్ వేస్తే పర్ఫెక్ట్గా కుక్కర్లో ఈజీ మెథడ్లో మనకు మటన్ బిర్యానీ అనేది రెడీ అయిపోద్ది అనమాట. చూసారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. మీరు దీన్ని ఉల్లిపాయలతో, మేమైతే పచ్చి నిమ్మకాయ ఉల్లిపాయ అయితే తింటాము, అది మాకు చాలా నచ్చుతుంది బిర్యానీతో ఉల్లిపాయ నిమ్మకాయ అనమాట. మీకు మటన్ కూడా అంటే వేడిగా ఉందని నేను టచ్ చేయలేదు, ఇప్పుడు కొంచెం చల్లగా అయింది. చూసారు కదా మటన్ కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో, అప్పటికి కాస్త వేడిగానే ఉంది, అందుకని చెప్పేసి అలా చూపిస్తున్నాను. చక్కగా మటన్ అనేది ఉడికిపోయింది. ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అదే, నైట్ మాకు డిన్నర్లో కూడా అదే అనమాట, మటన్ బిర్యానీ కాబట్టి ఇంకా నైట్ డిన్నర్లో కూడా ఏమి చేయట్లేదు. ఇంకా పిల్లలైతే మటన్ అయితే తిన్ తినరు కాబట్టి వాళ్ళకి మధ్యాహ్నం ఎగ్ బుజ్జి చేశాను, ఎగ్ బుజ్జి చేసి వాళ్ళకి పెట్టాను అనమాట. ఇంక నైట్ మా వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు ఆలు పరోటా చేయమ్మా, ఆలు పరోటా చెయ్యి అని చెప్పేసి. ఇంక సరే ఆడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కదా అని ఇంకా ఆలు పరోటా అయితే చేసి వాడికైతే ఇచ్చేసాను. ఈరోజు ఇలా అయితే గడిచిందండి. ఈరోజు రెసిపీస్ మీకు చెప్పాను కదా మటన్ బిర్యానీ, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఈజీ మెథడ్లో, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకో. ఓకేనండి, బాయ్.